దాదాపుగా సంవత్సర కాలం పాటు నాగచైతన్య, శోభిత ధూళిపాల ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉన్నట్టు, ఎక్కడికి వెళ్తే అక్కడికి వాళ్ళు వెళ్ళిపోతున్నట్టు మనందరికీ కూడా ఫోటోలు అలాగే వార్తలు చాలా రకాల రూమర్లుగా వినిపించాయి. కానీ అవన్నీ రూమర్లు కావని, అవన్నీ నిజాలేనని ఈరోజు వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ మరొకసారి నిరూపితమైంది. అయితే శోభిత ధూళిపాల, నాగార్జున మధ్య ఇంత ఫ్రెండ్షిప్, ప్రేమ, పెళ్లికి దారితీసే సంబంధం అనేది ఎప్పుడు ఏర్పడిందో తెలియదు, కానీ వీళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో సఖ్యత ఉంది అంటూ టాలీవుడ్ స టాలీవుడ్ వర్గాలు చాలా గట్టిగా చెప్తున్నాయి. అయితే శోభిత ధూళిపాల అలాగే నాగచైతన్య ఎంగేజ్మెంట్ హైదరాబాద్లోని అక్కినేని కుటుంబ సభ్యులతో పాటుగా ధూళిపాల కుటుంబ సభ్యులు అంటే శోభిత తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యుల నడుమ ఆ, ఘనంగానే జరిగింది. కాకపోతే చాలా అంటే చాలా లిమిటెడ్ పర్సన్స్ మాత్రమే ఈ ఎంగేజ్మెంట్కి వచ్చారు. అయితే ఎంగేజ్మెంట్కి వచ్చిన తర్వాత ఇక సో శోభిత ఎంగేజ్మెంట్ పూర్తయిన కొన్ని గంటలకే, అంటే దాదాపుగా లంచ్ చే అయిపోయిన తర్వాత, అంటే భోజనం చేసేసిన తర్వాత కనీసం గంట సేపు కూడా అక్కడ ఆ పొజిషన్లో లేకుండా ఇమ్మీడియట్గా కార్లో ఎక్కి వెళ్ళిపోవడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే శోభితకు ఇప్పుడు వేరే విదేశాల్లో షూటింగ్ పనులు ఉన్నాయట. అయితే ఎంగేజ్మెంట్ కోసమే తను హైదరాబాద్కి వచ్చింది. ఇమీడియట్గా తను షూటింగ్ అటెండ్ అవ్వాలి కాబట్టి హై హైదరాబాద్ని వదిలేసి ఇప్పుడు తను విదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. మొత్తానికైతే మాత్రం అటు నాగచైతన్య కూడా తన షూటింగ్ పనుల నిమిత్తం ఆ, వేరే ప్లేస్కి వెళ్ళాల్సిన క్రమంలో ఇద్దరు కూడా ఎంగేజ్మెంట్ పూర్తి చేసుకున్న వెంటనే ఎవరికి వాళ్ళు విడిపోయి, అంటే విడిపోవడం అంటే ఎవరికి వాళ్ళు ఆ ప్లేస్ నుంచి బయటకు వచ్చి వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయారు.